And so I'm speaking to you about ఎలాగ చూడాలి, ఆ పరిధిలోకి ఎలాగ చూడాలి అంటే, నెంబర్ 1 జాగ్రత్తగా గమనించండి. I gave you clue, మీకు చాలా క్లూస్ ఇచ్చాను నేను. నెంబర్ 1, అది విశ్వాసంతో చూడాలని చెప్పాను. చాలామంది ఏమనుకుంటారు అంటే, జాగ్రత్తగా గమనించండి, నువ్వు ఎక్కడ మిస్ అయిపోతావో చెప్తున్నాను. విశ్వాసం అనేది దేవుడు నాకు ఇస్తాడు, దేవుడు నాకు ఇస్తాడు అనేది విశ్వాసం కాదు. ఎందుకంటే విశ్వాసానికి ఒక ఫోకస్ ఉన్నది. If the focus of your faith is the event, then you have missed everything. నీ ఫెయిత్కి నాకు వస్తుంది అన్న ఒక క్రియ మీద నీ ఫోకస్ ఉన్నది అనుకోండి, దేవుడు నాకు ఇస్తాడు, దేవుడు నన్ను ఆశీర్వాదిస్తాడు, నాకు ఈ ఉద్యోగం వస్తుంది, నాకు ఈ హైక్ వస్తుంది, నాకు ఈ ఆరోగ్యం వస్తుంది, నాకు ఈ హీలింగ్ వస్తుంది అని నేను విశ్వసిస్తున్నాను అంటే wrong, wrong, wrong faith. It's not faith. మరి విశ్వాసం అంటే ఏంటి అంటే, the focus of the faith is upon the source of the one who gives. So the source of your faith should be God. ఆయన సామర్థ్యుడు. అది యాక్చువల్ ఫెయిత్. సో నీ ఫోకస్ అంతా దేవుడి మీదకి వెళ్తుంది. ఆయన సామర్థ్యుడు, his God. So దాంట్లో నేను రెండు ఇన్ఫర్మేషన్స్ ఇచ్చాను. ఏంటి అంటే, ఒకటి, he is all able. Two, he has the highest integrity. ఆయన మానవుడా అబద్ధం ఆడటానికి, నరపుత్రుడా పశ్చాత్తాపం పొందటానికి, చెప్పి చేయడా అంటున్నాడు. వా, చెప్పి చేయకుండా ఉంటాడా? No way, no way. అందరు చెప్పండి నో వే. కొంచెం గట్టి చెప్పండి నో వే. అందరు గట్టి చెప్పండి, చెప్పాడో జరిగిద్ది అనండి. Amen. Praise the Lord. Hallelujah. So మిమ్మల్ని దాంట్లోకి నేను తీసుకువెళ్తాను. నేను ఏం చెప్పాను నేను అంటే, ఈరోజు ఒక చాలా ప్రాముఖ్యమైన, so now the next thing I said to you is, ఆ సూపర్ న్యాచురల్ పరిధిలో ఉన్నాయి నువ్వు చూసి ట్రాన్స్పోర్ట్ చేసుకోవాలి అంటే, number 1, you need to know how to see. అది ఎలాగ చూడాలి. ఇవన్నీ నేను ఎందుకు రిపీట్ చేస్తున్నాను? రిపీట్ చేయడానికి కారణం ఏంటి అంటే, I want you to catch every revelation strongly. గట్టిగా పట్టుకోవాలి, నువ్వు చూడాలి. అంత చెప్పండి, నేను చూడాలి అనండి. చూడాలి. నువ్వు చూస్తే కానీ, జాగ్రత్తగా గమనించండి, నువ్వు చూస్తే కానీ, ఎందుకు అంటే నేను ఒక విషయం చెప్పాను, ఈ పరిధి ఆ పరిధి మీద ఆధారపడి ఉంటుంది. This dimension, earthly dimension, is the child of the supernatural dimension.
It's his child. ఏదైనా అక్కడి నుంచే రావాలి. సో నీ సోర్స్ నిన్ను చూడలేకపోతే చాలా కష్టం, దాన్ని ట్రాన్స్పోర్ట్ చేసుకోలే, అది నీ జీవితంలోకి రాదు. ఏం పాస్టర్ గారు మీరు చెప్పే చాలా బాగున్నాయండి, చక్కగా ఉన్నాయి, కానీ ఖచ్చితంగా 100/100 జరిగిపోతుంది అంటే మరి నేను ఇక్కడ ఎందుకు నిలబడ్డాను? Why am I standing here? To tell you this is all possible. ఆయన ఏమన్నాడంటే, if you believe everything is possible. It's everything. మనం ఏమంటా అంటే, show me then I will believe అంట. కంప్లీట్ ఉల్టా మనం. Lord, you show me then I believe. No, you say no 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 no, you believe then I will show you. So we need to know. So ఇది ఎలాగ స్టార్ట్ అవుతుంది అసలుకి మన జీవితంలో? ఆ కనిపించని పరిధిలోంచి కనిపించే పరిధికి మనం ఎలాగ తీసుకురావాలంటే, నెంబర్ 1, జాగ్రత్తగా గమనించండి. నెంబర్ 1, ప్రేయర్ is important. అన్నీ ఇంపార్టెంటే, కానీ దానికంటే ముందు what takes you in is what really important. What takes you in, listen carefully. The Bible tells the knowledge of Lord Jesus Christ. It's a knowledge. It's a knowledge. అది బోధించబడినప్పుడు నీకు ఆ జ్ఞానం వస్తుంది, నీకు జ్ఞానోదయం అవుతుంది. And the Bible tells knowledge is like a fragrance. తెలుగులో ఏమంటారండి ఫ్రాగ్రెన్స్? సువాసన. జ్ఞానం ఎలాంటిది? సువాసన లాంటిది. అంటే దానికి అర్థం ఏంటంటే, నువ్వు ఎక్కడికి వెళ్ళినా తెలిసిపోతుంది వాళ్ళకి, my God అంటారు నిన్ను చూసి. ఎక్కడికి వెళ్ళినా you become a testimony. It is a fragrance. So ఒక్కసారి నీకు ఆ జ్ఞానం, సో it's a knowledge. ఆ నాలెడ్జ్తో నువ్వు ఆపరేట్ చేయటం మొదలు పెడతావు ఇప్పుడు. Right? So how do you know God is an key to initiate this thing. How do you know God? It's a key. How do you transport from there to here? How do you know God is a key. I hope you understand. నేను 3 సార్లు చెప్పాను, అయినా మీరు నన్ను అలా చూస్తున్నారు. మళ్ళొకసారి చెప్తున్నాను, how do you know God is a key. నువ్వు దేవుణ్ణి ఎలాగ తెలుసుకున్నావు అనేది తాళపు చెవి లాంటిది అది. So how you know God is a key. So through that knowledge you know now how to bring it down into your life. యోహాను సువార్త 4వ అధ్యాయం My God, there is a key. How I know God. అందరూ చెప్పండి, how I know God is a key అనండి. It's a key. How do I know God is a key. Amen. Praise the Lord. Hallelujah. నాకు ఒక్కొక్కసారి ఒక చిన్న విషయం రాగానే చాలా సంతోషం వచ్చేస్తుందండి. ఆ సంతోషం మీ మీద కనిపించలేదు అనుకోండి, మీకు ఇంకా లోపలికి రాలేదని నాకు అర్థం అవుతుంది. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, how I know God is a key అనండి. My God, I'm giving you a key to transport massive things of the supernatural dimensions to come down into your life. చెప్పండి పాస్టర్ గారు, త్వరగా త్వరగా వచ్చిన చెప్పండి పాస్టర్ గారు అంటారా? యోహాను సువార్త 4వ అధ్యాయం, 4వ అధ్యాయం. Let's read that. Amazing, this is amazing, amazing. 24వ వచనం ఇంగ్లీష్లో చదువుదాం. God is a spirit. చాలు చాలు చాలు. ఒక ఐదుగురు చెప్తారా? Know this, know this, know this, know this. చెప్పండి, నో this, no this. చెప్పండి, know this, know this, know this. తెలుసుకో ఇది, తెలుసుకో ఇది, తెలుసుకో ఇది, ఇది తెలుసుకో ఇది, తెలుసుకో ఇది. ఏం తెలుసు? ఇప్పుడు మీకు ఒకటే జ్ఞాపకం ఉన్నది, తెలుసుకో ఇది అని. No? Okay. What did you know now? God is a spirit. Praise the Lord. Hallelujah. ఇప్పుడు ఒక చిన్న మాట చెప్తానండి. ఒక పెద్ద సింహం ఉన్నది అనుకో. సింహంతో నువ్వు కమ్యూనికేట్ చేయాలంటే జూకి వెళ్ళి దాంట్లో దూకే, దాని దగ్గరికి వెళ్ళి దూకేవనుకో, ఏమవుతుంది? సింపుల్, 2 నిమిషాలు పోతావు, ఎముకలు కనపడతాయి. God is a spirit. If you have to communicate with a lion, you have to become lion. If you want to know what's really happening in the life of an ant, my God, మనకి ఇది అర్థం అవట్లేదు. ఇప్పుడు అర్థమయ్యేలాగా నేను చెప్తున్నాను. So if God is a spirit and if you have to communicate, you have to become. If you operate anything in flesh, పక్కన ఉన్న వాళ్ళు చూసి.